శబ్దాలు, నిశబ్దం. యోబు 32వ అధ్యాయం 2వ వచనం నుండి 33వ అధ్యాయం 33వ వచనం వరకు. నేటి వాక్యం. అప్పుడు రాము వంశస్థుడును బూజీయుడును బరకెయేలు కుమారుడునగు ఎలీహు యోబు దేవునికంటే తానే నీతిమంతుడైనట్లు చెప్పుకొనుట చూచి అతని మీద బహుగా కోపగించెను. యోబు 32:2. యోబు దేవునిదే తప్పన్నాడు. అతని ముగ్గురు స్నేహితులేమో యోబుదే తప్పని నిరూపించలేకపోయారు. ఆ ముగ్గురు స్నేహితుల వైఫల్యాన్ని బట్టి ఎలీహు వ్యసనపడ్డాడు. భావావేశంలోకి ఎగిరిపోవడం సులువు~అదెవరైనా చేయగలరు. కానీ సరైన వ్యక్తి పట్ల, సరైన మేరకు, సరైన సమయంలో, సరైన ఉద్దేశంతో, సరైన పద్ధతిలో కోపగించుకోవటం అది సులభం కాదు. ప్రతి ఒక్కరూ అలా చేయలేరు అన్నాడు అరిస్టాటిల్. తనను తాను దీనుడిగా చేసుకుంటే దేవుడు అతని పరిస్థితిని సమూలంగా మార్చివేస్తాడని ఎలీహు యోబుకు వాగ్దానం చేశాడు. ఒకవేళ అతడు తన పాపాలను ఒప్పుకొని దేవుడు తనను తాను పొందవలసిన దానికంటే ఎంతో తక్కువగా శిక్షించాడని అంగీకరిస్తే యోబు 33:27. యోబు చీకటి నుండి వెలుగులోకి కదిలి దేవుని విమోచన గురించి సంతోషంగా సాక్ష్యమిస్తాడు. 28వ వచనం. యోబు 33వ అధ్యాయం 31 నుండి 33 వరకు గల వచనాలు సూచించేదేమంటే, యోబు ప్రతిస్పందించాలని ఎలీహు కోరుకున్నాడని, అదే సమయంలో యోబు ఊరకుండాలని కూడా కోరుకున్నాడని. ఎలీహు మాట్లాడడం ఆపివేయాలనుకోలేదు. అయితే యోబు సమాధానం చెప్పలేదు, ఎందుకంటే అతడు దేవుడు మాట్లాడాలని వేచి ఉన్నాడు. తన గురించి ఎలీహు ఏమనుకున్నాడు, తనతో ఏమన్నాడు అనే దాంతో అతనికొచ్చిన తేడా ఏమీ లేదు. యోబు తన వ్యాజ్యాన్ని అంతకంటే ఎంతో ఉన్నతమైన న్యాయస్థానానికి తీసుకెళ్లాడు. అలాగే ఎలీహు మాట్లాడడం ముగించగానే న్యాయమూర్తి ప్రత్యక్షమయ్యాడు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, కోపం మీరు ఇతరులకు చేసే పరిచర్యను ప్రభావితం చేస్తుందని మీరు అనుకుంటారా? నిర్దిష్టంగా ఏ ఏ విధాలుగా? ఆమెన్.